హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఈ చలికాలంలో ప్రతి ఒక్కరి స్కిన్ కూడా పగులుతూ అలా ఉంటుంది కదా, పగిలినప్పుడు కొంచెం మంటలుగా అలా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఏ సీజన్లో వాడుకున్నా చాలా బాగుంటుంది. కాకపోతే ఈ చలికాలంలో ఇంకా బాగుంటుందండి. ఈ ప్యాక్ అనేది మీరు వేసుకున్నారు అంటే మీ స్కిన్ అనేది మంచి గ్లోతో చాలా చక్కగా బాగుంటుంది. ఇది ఇంట్లోనే మీరు 10 రూపాయల ఖర్చుతో చేసుకోవచ్చండి. ఇది మగవాళ్ళ దగ్గర నుంచి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ వేసుకోవచ్చండి. ఈ ప్యాక్ వల్ల మీరు అద్భుతమైన రిజల్ట్ని చూస్తారు. జస్ట్ నా వాయిస్ బాగాలేదండి, కొంచెం హెల్త్ బాగాలేక ఏమనుకోవద్దు. ఈ ప్యాక్ అనేది మీరు ఇంట్లోనే చక్కగా తయారు చేసుకొని వారానికి ఒక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చండి. 10 రూపాయలు అంటే 10 రూపాయలే మీకు ఖర్చు ఉంటుంది అంతే. రిజల్ట్ అయితే అద్భుతమైన రిజల్ట్ని మీరు చూస్తారండి. మీరు మంచి కలర్తో పాటు ఒక్క మచ్చ కూడా లేకుండా మీకు మంచి అందమైన స్కిన్ మీ సొంతం అవుతుందండి. బాడీ మొత్తం కూడా మీరు పెట్టుకోవచ్చు. స్నానానికి ముందు ఒక అరగంట ముందు బాడీ మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చండి. ఫేస్ వరకైనా సరే ఒక అరగంట అప్లై చేసుకొని చక్కగా మంచి రిజల్ట్ని మీరు చూడొచ్చండి. 10 రూపాయలు అంటే 10 రూపాయలే దీని ఖర్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈ ఫేస్ ప్యాక్ అనేది ఎలా తయారు చేసుకోవాలి అనేది మనం వెంటనే చూద్దామండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చూడబోయే ముందు మీ సపోర్ట్ని నేను కోరుకుంటున్నాను. నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. ముందుగా నేను బియ్యం పిండిని తీసుకున్నానండి. బియ్యం పిండి అనేది మన చర్మ సౌందర్యానికి ఎంత ఉపయోగపడుతుందనేది మీ అందరికీ తెలిసిన విషయమే కదండి. ఈ బియ్యం పిండి అనేది ప్రతి ఒక్కరి కిచెన్లో కామన్గా ఉంటుంది కదండి. 365 రోజుల్లో ఒక 100 రోజులకు పైనే బియ్యం పిండితో మనం ఏదో ఒక అట్టి వండుకొని తింటూనే ఉంటాం కదా. అలా బియ్యం పిండి అనేది ప్రతి ఒక్కరి కిచెన్లో ఉంటుంది కాబట్టి ఈ బియ్యం పిండి సౌందర్యాన్ని సంరక్షించుకోవటంలో అమ్మాయిలకి వేల రూపాయల ఖర్చు నుంచి విముక్తి కలిగించి ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకునేలాగా నేను ఇప్పుడు చూపిస్తున్నానండి. అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా ఖర్చు తగ్గించుకొని ఇంట్లోనే 10 రూపాయల ఖర్చుతో మీరు ఈ ప్యాక్ను తయారు చేసుకోవచ్చు. 4 స్పూన్లు బియ్యం పిండి తీసుకున్నానండి. ఈ ప్యాక్ మీరు ఇంట్లోనే తయారు చేసుకోండి అమ్మా. ఇందులో వేసే కొన్ని ఐటమ్స్ మీరు చూస్తారు. అవి మీకు కావాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటాయి. మీరు విడివిడిగా ఆ ప్రోడక్ట్స్ కావాలంటే ఆర్డర్ చేసుకొని కొనుక్కోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మా ప్రోడక్ట్స్ అన్నీ మీకు రేట్లతో సహా వస్తాయండి. అంతేకాని కామెంట్స్లో ఇది కాస్ట్ ఎంత, ఇది కాస్ట్ ఎంత అని పెడితే మీకు టైం వేస్ట్ అండి. కామెంట్స్లో మేము కాస్ట్ ఏది చెప్పము, వాట్సాప్లో మాత్రమే చెప్తామండి.
తర్వాత 2 స్పూన్లు పెరుగు వేసానండి. మీరు ప్యాకెట్ పెరుగు వేసుకోవచ్చు, గేదె పాలతో చేసిన పెరుగు వేసుకోవచ్చు. 2 స్పూన్లు వేసాను. 4 స్పూన్లు బియ్యం పిండికి. మీకు కావాలి అంటే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చండి పెరుగు అయితే. మీ అందాన్ని రెట్టింపు చేసే ఫేస్ ప్యాక్ అండి ఇది. చూసారు కదండి, బియ్యం పిండి, పెరుగు, ఇంకా మిగిలిన ఐటమ్స్ కూడా మనకి ఇంట్లోనే ఉంటాయి. నేను కమలా పండుని తీసుకున్నాను. ఒక్క కమలా పండు తీసుకొని దాని జ్యూస్ మొత్తాన్ని మీరు పిండుకోవచ్చు. ఇది ఒక వారమే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు యూజ్ చేసుకోవచ్చండి. మీరు ఇంట్లో ఎప్పటికప్పుడైనా ప్రతిరోజు అయినా తయారు చేసుకొని బాడీ మొత్తాన్ని పెట్టుకోవాలంటే కొంచెం పడుతుంది కదా, మీరు అలా తయారు చేసుకోండి. ఎందుకంటే చాలామంది నన్ను అడుగుతున్నారండి, ఇంట్లోనే మేము సింపుల్గా తయారు చేసుకొని వాడుకునే ఫేస్ ప్యాక్స్ ఏమన్నా ఉంటే చూపించండి మేడం అంటున్నారు. ఈ కమలా పండు జ్యూస్ ఇంకా చాలా తక్కువ ఉందండి. ఎందుకంటే నాకు ఈ పండ్లు తెచ్చి 1 వీక్ అయ్యింది కాబట్టి ఇంకా తాజా అయితే జ్యూస్ ఎక్కువ ఉంటుంది, మీరు ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కమలా పండు లేదు, జ్యూస్ లేదు అనుకున్న వాళ్ళు మీరు ఆరెంజ్ పీల్ పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోండి అమ్మా. గ్లిజరిన్ వచ్చేసి 1 స్పూన్ వేశాను. బాదం ఆయిల్ అర స్పూన్ వేస్తున్నాను. ఇలా మీ దగ్గర ఈ ఆయిల్స్ అన్నీ అవైలబుల్గా లేవు అనుకుంటే మీరు మంచి కోకోనట్ ఆయిల్ అయినా వేసుకొని చేసుకోవచ్చండి. చూడండి, వర్జిన్ కోకోనట్ ఆయిల్ అండి, ఎలా ప్యూర్ అనమాట. ఇది పచ్చి కొబ్బరికాయల నుంచి తీసే virgin coconut oil. Plain coconut oil కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటుందండి. ఈ ఆయిల్ కూడా 1 స్పూన్ వేశాను. ఇప్పుడు ఒకసారి ఇవన్నీ వేసాం కదండి, పెరుగు బియ్యం పిండి రెండు మిక్స్ చేసి పెట్టుకొని ఇవన్నీ వేసాం కాబట్టి ఒక్కసారి బాగా ఈ పేస్ట్లో అవన్నీ కలిసేలాగా మనం కలుపుకుందాము. ఇది మీరు ఒక్కసారి ఫేస్కి కానీ మీ బాడీకి కానీ అప్లై చేసి వాష్ చేసిన తర్వాత మీకే తెలుస్తుందండి ఆ షైనింగ్ కానివ్వండి, అది మొత్తం కూడా. ఈ చలికాలంలో మీకు చాలా చాలా మంచి రిజల్ట్ని మీరు చూస్తారు. మీ స్కిన్ అంత తాజాగా వస్తుందండి. ఫస్ట్ మీకు స్కిన్ పగుళ్ళు ఉంటాయి కదా, ఆ పగుళ్ళు నుంచి విముక్తి కలుగుతుందన్నమాట. ఇక మీ స్కిన్ అనేది పగలకుండా స్మూత్గా షైనింగ్తో ఉండేలా చేస్తుంది ఈ ప్యాక్ అనేది. చక్కగా మీరు ఇంట్లోనే ఎప్పుడు కలుపుకొని పెట్టుకోవచ్చు. ఒక 7-8 బొట్లు ఈ విటమిన్ డ్రాప్స్ వేసుకోండి. ఆ తర్వాత రోజ్ వాటర్ అండి, ప్యూర్ రోజ్ వాటరు. ఇది ఒక 4-5 స్పూన్లు వేసుకోవచ్చండి రోజ్ వాటరు. పద్మాస్ ప్రోడక్ట్స్లో రోజ్ వాటర్ దగ్గర నుంచి ఇందులో వేసే ఆయిల్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి, మీకు కావాలి అని అనుకుంటే.
ఈ ప్యాక్ దయచేసి నన్ను తయారు చేసి పంపించమని అనకాకండి, ఎందుకంటే ఇది మీరు ఇంట్లో ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. అందుకే నేను ఇంట్లో తయారు చేసుకోండి అని చెప్తున్నా. మీరు ఈ ఆయిల్స్ ఏమీ లేకపోయినా పెరుగు, బియ్యం పిండి, ఉత్తి కోకోనట్ ఆయిల్ వేసుకొని కూడా చేసుకోండి. బియ్యం పిండి అనేది మీ చర్మ సౌందర్యానికి ఎంతో బాగా పనిచేస్తుంది కాబట్టి తగినంత లిక్విడ్ లాగా అయ్యేలాగా రోజ్ వాటర్ని మీరు యాడ్ చేసుకోండి. మాకు రోజ్ వాటర్ అంతొద్దు అనుకున్న వాళ్ళు పెరుగుని ఇంకొక 2 స్పూన్లు పెంచుకొని మీరు ఈ ప్యాక్ని మీకు కావలసిన విధంగా తయారు చేసుకోవచ్చండి. పెరుగు నేను 2 స్పూన్లు వేసాను కదా, మీరు ఇంకొక 2 స్పూన్లు వేసుకోవచ్చండి. నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, దయచేసి ఏ ప్యాక్స్ అయినా పద్మాస్ ప్రోడక్ట్స్లో ఏ ఐటమ్స్ అయినా మీరు కామెంట్లో కాస్ట్ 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 అని అడగద్దండి, అందులో మేము చెప్పము. వాట్సాప్లోకి వచ్చి మెసేజ్ పెడితేనే మీకు కాస్ట్ చెప్పబడుతుంది. చూశారు కదండి, ప్యాక్ అనేది సింపుల్గా 10 రూపాయల ఖర్చుతో మీకు రెడీ అయిపోయింది. బియ్యం పిండితో చేసిన ఏ ప్యాక్ అయినా సరే చర్మ ఛాయని మెరుగుపరిచి ప్రకాశవంతమైన చర్మాన్ని మీకు అందిస్తుందండి. మనం ముఖ్యంగా బియ్యం పిండితో తయారు చేసుకున్నాం కాబట్టి బియ్యం పిండి అనేది జిడ్డు చర్మాన్ని పరిష్కరిస్తుంది, మొటిమలు కలిగించే బ్యాక్టీరియాని తొలగిస్తుంది, బియ్యం పిండి ప్యాక్ ట్యాన్ను తొలగిస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ ప్యాక్ని మీరు బాడీ మొత్తం కూడా చక్కగా సోప్ లాగా మసాజ్ లాగా కస కస ఒక అరగంట సేపు రుద్దుకొని స్నానం చేశారంటే మీ స్కిన్ అంతా కూడా స్మూత్గా సాఫ్ట్గా వస్తుందండి. ఇది చిన్న పిల్లలకు కూడా పెట్టచ్చు చక్కగా. ఎవరైనా సరే ముందు కొద్దిగా ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఈ ప్యాక్ పడిద్దా లేదా అనుకునే వాళ్ళు కొంచెం చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని పెట్టుకొని ఆ తర్వాత ఫేస్కి అలా అప్లై చేసుకోండి. అరగంట సేపు ఉంచుకొని ఇది రోజు పెట్టుకోవచ్చండి. ఒక అరగంట ఉంచుకొని గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టుకొని కడిగేసుకోండి. ఒక అరగంట సబ్బు పెట్టద్దండి. చాలా చాలా బాగుంటుందండి ఈ ప్యాక్. మీకు ఖర్చు తక్కువ, ఫలితం ఎక్కువ అనమాట. ఇలా బాటిల్లో పెట్టేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. వారం రోజులు మీకు పని లేకుండా నిశ్చింతగా ఇది మీరు స్కిన్కి అప్లై చేసుకోండి. మంచి చక్కని ఫలితాన్ని పొందండి. ముఖ్యంగా ఇది బియ్యం పిండి ఫేస్ ప్యాక్ కదండి, ఇది మనకి పిగ్మెంటేషన్ సమస్యని దూరం చేస్తుందండి. డల్గా డ్రై స్కిన్కి ఎంతో బెస్ట్ రెమెడీ అనమాట. నేను చూడండి చేతి మీద కస కస ఎలా రుద్దుతున్నానో, మీరు అలా ముఖానికి అన్నిటికీ కూడా ఒక అరగంట సేపు అయినా మసాజ్ లాగా తోమి బాగా దాన్ని పట్టించి వదిలేసేయండి. ఆరిపోయిన తర్వాత మీరు గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి కడిగేసేయండి. అలా పెట్టేటప్పటికి మన స్కిన్ లోపలికి చొచ్చుకొని పోతుందండి ఈ ప్యాక్ అనేది. డ్రై స్కిన్ కూడా దెబ్బతోటి మీకు ఇంకా నార్మల్ స్కిన్ అయిపోద్ది అనమాట. డ్రై స్కిన్కి బెస్ట్ రెమెడీ అండి ఇది.
బియ్యం పిండిలో యాంటీ ఆక్సిడెంట్లు మన ట్యాన్ని తొలగించడానికి ఎక్కువగా సహాయపడతాయండి. బియ్యం పిండి నేనైతే ముడి బియ్యంతో చేసిన బియ్యం పిండి అండి ఇది. మీరు ఏ బియ్యంతోనైనా తయారు చేసిన పిండిని వాడుకోవచ్చు. చూడండి ఎలా ఉందో ఈ ప్యాక్ అనేది ఒకసారి మీకు చూపిస్తున్నాను. అలా మనకి స్కిన్కి పట్టిస్తూ ఉంటే పీల్ చేస్తూ ఉంటుందండి మన స్కిన్ను. ఎంతైనా అప్లై చేసుకోవచ్చు. ఇది ఖర్చు తక్కువే కాబట్టి మీరు ఎక్కువ ఒక పావు కేజీ అలా చేసుకొని ఒక బాటిల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా వారం రోజులు కనుక ఇది పాటించారంటే మీకు సోపుతో కూడా పని లేదండి. ఇది తోమేసుకొని మీరు గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేసినా హాయిగా నిద్రపడుతుందన్నమాట. అంత బాగా ఉంటుంది, అంత మంచి ఫలితాన్ని మీరు చూస్తారు. చూడండి, మీకు అర్థం అవటానికే నేను చివర వేళ్ళు దాకా చేతి మొత్తానికి అప్లై చేసి చూపిస్తున్నానండి. చిన్నపిల్లలకు కూడా బాగా నలుగు పెట్టినట్టు ఒక అరగంట సేపు కస కస పిల్లల ఒంటికి కూడా రుద్ది స్నానం చేపించి పడుకోబెట్టారంటే వాళ్ళు హాయిగా నిద్రపోతారు. ఇలాంటి పేస్ట్ని తయారు చేసి మీరు కనుక పెట్టారు అంటే ఇది ఫేస్ ప్యాక్గా వాడుకోవచ్చు, బాడీ ప్యాక్ లాగా వాడుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు అండి. మీరు ఒక పావు కేజీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు శ్రమ లేకుండా వాడుకోవచ్చు అండి. నిలవ ఉంచుకోవచ్చు. ఒక నెల రోజులు ఫ్రిడ్జ్లో నిలవ ఉంటుంది కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి.